ఓం నమో వెంకటేశాయ. హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome to Sujatha Chendi vlogs. మీ అందరికీ తెలిసిందే నేను ఏడు శనివారాల వ్రతం చేస్తున్నా అని. ఈ రోజుకి విజయవంతంగా ఏడవ వారంకైతే వచ్చింది. ఈ రోజు నాకు చాలా చాలా సంతోషంగా తృప్తిగా ఉంది.
ఈ
ఎందుకంటే ఆ ఏడుకొండల వాడి దయతో నేను మొదలుపెట్టిన ఈ ఏడు శనివారాల వ్రతం ఈ రోజుతో దిగ్విజయంగా పూర్తవుతుంది. ఈ రోజు ఏడవ వారం పూజ అంటే చివరి వారం అన్నమాట. ఆరు వారాలు ఎలా గడిచాయో అసలు తెలియడం లేదు. ఏ ఆటంకం లేకుండా ఆ స్వామివారు ఈ వ్రతాన్ని పూర్తి చేయించారని నేను బిలీవ్ చేస్తున్నా. ఈరోజు ఏడవ వారం పూజ కాబట్టి ఏడు ప్రసాదాలు చేయాలని ఇంకా ఇక్కడైతే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఎవ్రీ వీక్ అయితే నాకు వీలైనన్ని నేను ప్రసాదాలు అయితే చేసి పెట్టిన. ఈ వీక్ అయితే ఏడు ప్రసాదాలు అని చెప్పాను కదా. పెరుగన్నం, పులిహోరన్నం, పరమాన్నం, వడపప్పు, బెల్లం, చలిమిడి, నల్ల నువ్వుల లడ్డు ఇవైతే ప్రిపేర్ చేసిన. ఇక్కడ నేను బియ్యం పిండితో పిండి దీపాలు అయితే రెడీ చేస్తున్నా. ఎలా రెడీ చేస్తున్నానో చూడండి. పిండిలో అరటిపండు, బెల్లం, నెయ్యి, పాలు వేసి కలిపి ఒక టూ మినిట్స్ పక్కన పెట్టుకొని ఇంకా దీపాల లెక్కలు అయితే రెడీ చేసిన. ఏ పగుళ్ళు రాకుండా అయితే నీట్గా అయితే వచ్చినాయి. మీకు చెప్పిన కదా ఫస్ట్ వీక్ బాగా రాలేవని, ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి అయితే చాలా బాగా వచ్చినాయి. ఎవ్రీ వీక్ అయితే ఏడు దీపాల చొప్పున పిండి దీపాలు అయితే రెడీ చేసి పెట్టిన అని చెప్పిన కదా. ఆ ఏడు దీపాలల్లో కొంతమంది మూడు మూడు వత్తులు వేసుకుర్రంట. నేనైతే ఎవ్రీ వీక్ మీరు చూస్తున్నారు కదా ఏడేడు వత్తులే వేసి చేసిన. ఆ వత్తులు గిట్ల నేనే రెడీ చేసిన. ఈ దీపాలను మార్నింగ్ దేవుడి దగ్గర ముట్టించిన తర్వాత ఈవినింగ్ పూజ తర్వాత ఈ దీపాలు తీసేసి ఇంకా నేను ఆవులకైతే పెట్టిన. పారే నీళ్ళ దగ్గర అయినా వెయ్యొచ్చు అని చెప్పిర్రు. నేనైతే ఆవులకైతే పెట్టిన, ఎక్కడ పడేయలేదు. దీపాలు రెడీ అయిన తర్వాత దీపాలకైతే గోవింద నామాలు పెట్టి ఇంకా ప్రసాదాలు అన్నీ ప్రిపేర్ చేసుకున్నా కదా ఇంతకు ముందుకు. ఆ ప్రసాదాలు అన్నీ తీసుకొని ఇంకా పూజ గదిని అలంకరణ చేయడానికైతే వెళ్ళిన. ఇక్కడ పీటనైతే రెడీ చేసుకుంటున్నా. దేవుడి ఫోటో పెట్టి ఇంకా పూలతో అయితే అలంకరించిన, తులసి మాల వేసిన. నాకైతే ఈ పూజల గురించి ఎక్కువ అయితే తెలియదు. ఈ పూజతోనైతే చాలా విషయాలు నేర్చుకున్నా. ఈ ముడుపు అయితే ఎవ్రీ వీక్ పూజలో పెట్టి పూజ చేస్తున్నా అని చెప్పాను కదా. ఇంకా ఈ వీక్ కూడా పూజలో పెట్టి మన సంకల్పం చెప్పుకొని అక్కడ పెట్టుకొని అయితే పూజ అయితే చేసుకున్నా. ఈ ముడుపుని మనకు వీలైనప్పుడు మన దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉండిలో అయినా వేయొచ్చు, లేదంటే మనకు వీలైతే తిరుపతి వెళ్ళి అక్కడ ఉండిలో అయితే వేయొచ్చు. పూజ అయితే స్టార్ట్ చేసినప్పటి నుంచి మనసుకు చాలా ప్రశాంతంగా పాజిటివ్గా అనిపించింది. యథావిధిగా ఇక్కడ నేను దీపారాధన అయితే చేశాను. మా కుటుంబం చల్లగా ఉండాలని, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలని, అనుకున్న పనులన్నీ నెరవేరాలని ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
ను అని
ఈ ఏడు వారాలు ఎంతో నిష్టగా పూజ చేయడం వల్ల ఆ వెంకటేశ్వర స్వామి చాలా పాజిటివ్ ఎనర్జీని ఇచ్చినట్టు అనిపించింది. మొబైల్లో వ్రతకథను పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసిన, మంగళహారతి ఇచ్చి నేను చేసిన ప్రసాదాలు స్వామివారికి సమర్పించి లాస్ట్లో కొబ్బరికాయ కొట్టి వ్రతాన్ని అయితే కంప్లీట్ చేశానండి.
ఇదాను
మా ఏడు శనివారాల వ్రత ప్రయాణం ఆ దేవుడి దయ వల్ల అంతా మంచి జరుగుతుందని నమ్ముతున్నాను.
ఆ
స్వామివారి ఆశీస్సులు నాకే కాదు, ఈ వీడియో చూస్తున్న మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎంతమంది ఈ వ్రతాన్ని చేశారో, ఎంతమంది ఈ వ్రతాన్ని చేయాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి.
మీను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వస్తుంది.